Hi friends, welcome to my channel. నేను ముంబై దర్శన్ అనే సిరీస్ స్టార్ట్ చేస్తాను పార్ట్స్ కింద అని చెప్పాను కదా. అంటే ముంబైలో ఉండే ప్రముఖమైన ప్లేసెస్, టెంపుల్స్, ఇక్కడ ఉండే అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పాను కదా. దాంట్లో పార్ట్ 1 కింద మన సిద్ధి వినాయక టెంపుల్, ముంబైలోని చాలా ఫేమస్ అయిన ఈ టెంపుల్, మనం దాని గురించి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఇది ఎక్కడుంది ఏంటి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఇక్కడికి ఎలా రావాలి, ముంబై వచ్చిన తర్వాత ఎక్కడ దిగాలి ఏంటి అనేది మనం స్టార్ట్ చేసుకొని, మధ్యలో ఒక టెంపుల్కి ఎలాగ ఎక్కడ ప్రాముఖ్యత వస్తుంది ఏంటి దాని గురించి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. సో స్టార్టింగ్ ఏంటంటే, ముందు మనం ముంబై వచ్చిన తర్వాత మీరు సిఎస్టీలో దిగడం అంటే ఛత్రపతి శివాజీ టెర్మినల్, అక్కడ మనం ట్రైన్ దిగిన తర్వాత, లేదు మీరు దాదర్లో దిగినా సరే, ఈ రెండింటిలో నుంచి ఎక్కడైనా దిగినా సరే మీరు దాదర్కి రావాలి. ఈ దాదర్ అనేది కూడా మెయిన్ స్టేషనే, ఛత్రపతి శివాజీ టెర్మినల్ ఎలాగైతే మెయిన్ స్టేషనో అక్కడే మీరు దిగిన తర్వాత స్టేషన్ నుంచి వెస్ట్ సైడ్ అంటే తూర్పు పడమర అంటాం కదా, అలాగే తూర్పు నుంచి పడమర వైపు మనం వచ్చి అక్కడ నుంచి బయటకు దిగితే మీకు ఎంట్రన్స్లో చూపించాను కదా, అక్కడ అలాగా రోడ్డు మీద పెద్ద మార్కెట్ అవుతూనే ఉంటుంది. సో అయిన తర్వాత అక్కడ నుంచి మనకి లైన్ ఉంటుంది, ఒక బస్సు రెడ్ బస్ అనేది వచ్చింది కదా, ఆ రెడ్ బస్లో లైన్లోని మనం నించుంటే అక్కడ నుంచి మన సిద్ధి వినాయక టెంపుల్ అని చెప్పామనుకోండి, 6 రూపీస్ తీసుకుంటారు బస్సులో. మన టెంపుల్కి కొంచెం పక్కనే, అంటే రోడ్ క్రాసింగ్ చేయాలి అంతే. అక్కడ దిగిన తర్వాత అక్కడ నుంచి మనం లోపలికి వస్తాం. అక్కడ మన బ్యాగ్స్ అవి చెక్కింగ్ జరుగుతూ ఉంటాయి. చెక్కింగ్ జరిగిన తర్వాత మనం లోపలికి వస్తాం. లోపలికి వచ్చిన తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఈ స్వీట్ షాపులు, దండలు ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, సో ఇవన్నీ అక్కడ ఉంటాయి. సో ఇదంతా క్యూ లైన్ అన్నమాట. ఈ క్యూ లైన్లో మనం నించోవాలి. ఇదంతా ఫ్రీ దర్శన్. ఫ్రీ దర్శన్ అనేది మీకు చాలా పెద్ద లైన్ ఉంటుంది. ఇక్కడ ఒక్క దగ్గరే కాకుండా ఆ లోపలికి కూడా ఉంటుందన్నమాట క్యూ లైన్. సో అందులో నుంచి కూడా వెళ్ళాలి. అందులో నుంచి కూడా వెళ్ళి మనం తిరిగి రావడానికి కొంత టైం పడుతుంది. మనకి ఎలాగా తిరుపతికి వెళ్తేప్పుడు మనకి ఎలా అయితే లైన్లో వెయిట్ చేస్తామో ఇక్కడ కూడా, కానీ వితిన్ 1-2 అవర్స్లో అయిపోతుంది అనమాట మ్యాక్సిమం. కానీ సండే అనేది ఇక్కడ చాలా ఎక్కువ మంది వస్తారు, because of చాలామందికి సెలవు ఉంటుంది, దానివల్ల ఇక్కడికి వస్తూ ఉంటారనమాట. యాక్చువల్గా ఈ టెంపుల్ యొక్క ప్రాముఖ్యత మీకు చెప్తున్నాను కదా, అదేంటంటే ఇది మొదట కట్టింది 1801లో కట్టారు దీన్ని. ఇది కట్టింది ఎవరెవరంటే లక్ష్మణ్ వితు గారు, ఈయన ఇది ఫౌండర్. అయితే ఇది దేనికోసం కట్టారు అంటే మెయిన్ రీజన్ సంతానం లేని స్త్రీల కోసం అన్నమాట. వాళ్ళ కోసం అని సంతానం వినాయకుడు అని ఆయన మన గణపతి స్వామి ఎలాంటి విఘ్నాలు లేకుండా అన్నీ ఇచ్చే స్వామి కాబట్టి దీంట్లో సంతాన స్వామి కింద స్త్రీలందరూ అప్పుడు భావించి దీన్ని దేవాబాయి అనే స్త్రీ నిధులు సమకూర్చి ఇలా అందరితోని అడిగి ఈ గుడిని స్థాపించారు. ఎవ్వరికి కూడా ఎప్పటికి కూడా సంతాన ప్రాబ్లం అనేది రాకూడదు అనేసి ఈ టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకొని ఆ విఘ్నేశ్వరుని ప్రార్థిస్తే ఈ గణేశుడు స్వామి వాళ్ళకి ఆ ప్రసాదం ఇస్తాడనమాట. సో భక్తితో ఇక్కడికి వచ్చి మీరు ప్రార్థన చేసి ఆయన్ని కొలుచుకుంటే మీకు మీ కోరిక అనేది తీరుతుంది. మెయిన్ ఏంటంటే అప్పుడు స్త్రీలకి సంతాన ప్రాబ్లం ఏమీ లేకుండా సంతానం అంటే కలగాలి అనే ఉద్దేశంతో ఈ టెంపుల్ని. ఇది గోపురం. యాక్చువల్గా ఇదంతా ఏంటంటే వర్షాకాలం అని చెప్పేసి, ప్లస్ గణపతి మనకి చతుర్థి వస్తుంది కదా, వినాయక చవితి అంటాం కదా, సో అది వస్తుంది. దానికోసమని ముందుగానే ఇక్కడ నుంచి ముస్తాబు చేస్తూనే ఉన్నారు. మొత్తం అంతా కవర్ చేస్తున్నారు. విఐపి దర్శనాల కోసం ఎక్స్ట్రాగా తయారు చేస్తున్నారు. ఇవన్నీ ఇక్కడ ఇవన్నీ చూపిస్తున్నాను కదా, తల్లులు పిల్లలకి పాలు పెట్టడానికి అనేసి ఈ బూతులు తయారు చేశారనమాట మీకు. సో ఇందులో అయితే ఇద్దరు, ఇంతకుముందు చూపించిన దాంట్లో ఒకరు ఇలా ఉంటారు. ఇక్కడ స్వీట్స్ అన్నీ కూడాను ఏంటంటే కోవా టైపు, అది కూడా ఒక షేప్డ్ మౌల్డెడ్ టైపు స్వీట్స్ ఎక్కువగా స్వామివారికి తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడ దండలన్నీ చూపిస్తున్నాను కదా, ఇక్కడ దండలన్నీ మళ్ళా మాకు మాలలా కూడా ఉంటాయి, కానీ ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. చాలా అలంకరణకి చాలా అందంగా ఉంటాయి. స్వామివారికి వేస్తుంటే మెడ నిండా నిండినట్టు ఉంటుందన్నమాట. ఈ లోపల ఇవన్నీ అమ్మే సామాన్లు అన్నీ మీరు ఎక్కడ కూడాను చెప్పులకి కానీ స్టాండ్ ఫ్రీయే. ఆ షాపులు వాళ్ళు పిలుస్తారు మా దగ్గర పెట్టుకోండి అదని, ఇక్కడ అన్నీ ఫ్రీయే. బ్యాగ్లో కూడా మీకు అక్కడ స్టాండ్లో పెట్టుకోవడానికి ఫ్రీయే, అన్నీ ఫ్రీగా ఉంటాయి. ఈ దర్శనం చేసుకునేటప్పుడు ఇవన్నీ ఇక్కడ ఈ దండలు చాలా, ఇవన్నీ మెటలిక్ అంటే పంచలోహాలు అంటారు కదా, సో వాటితో తయారు చేసినవి అన్నమాట ఇవన్నీ. అక్కడ ఉన్నవి మెటాలిక్లో కనిపించేవి. ఇవన్నీ తక్కువ రేట్లో మీకు మంచి క్వాలిటీ దొరుకుతాయి. ఈ తోరణాలు కానీ ఇవన్నీ పూసలతో, ప్లాస్టిక్ పూసలు టైప్ ఇవి తక్కువలో దొరుకుతాయి. నేను చూశాను, బార్గెనింగ్ అది అని చేయలేదు, వాళ్ళు 300 చెప్పారు, 250కి రెండు తీసుకుంటే 500కి అలా ఇచ్చేటట్టు కూడా ఉంది. సో అది తోరణాల కింద ఇంటికి డెకరేట్ చేసుకోవడానికి వాటికి పనికొచ్చేవి కూడా అక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి. దేవుడికి మనం అలంకరించే ఐటమ్స్ ఇలాంటివన్నీ ఉన్నాయి. కానీ మనం ఇక్కడికి వచ్చేటప్పుడు మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. లోపలిది కూడా నేను వాళ్ళని రిక్వెస్ట్ చేయలేదు, కానీ మనం దొంగచాటుగా వెళ్ళి మన వ్యూయర్స్ అందరికీ తెలియాలి, కవర్ చేయాలి, దేవుడి గుడిలో ఎప్పుడో ఎలా ఉంటుంది ఏంటి ఇవన్నీ కవర్ చేయాలనే ఉద్దేశంతో నెమ్మదిగా అలా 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 పార్ట్ పార్ట్గా నేను షూట్ చేయడం జరిగిందనమాట. చాలా టైం పట్టింది, కానీ అలా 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 లోపలికి వెళ్ళి షూట్ చేయడం జరిగింది.
మీరు ఇక్కడ ఏది కూడా ఒక రూపాయి కూడా ఎక్కడ కూడా ఇవ్వనవసరం లేదు. టికెట్కి కౌంటర్ వేరేగా ఉంది, 500 రూపీస్ టికెట్ ఒకటి లైన్కి కూడా ఉంది. VIP దర్శనంకి ఉన్నాయి, ప్లస్ ఫ్రీ లైన్ కూడా ఉంది. ఫ్రీ లైన్ ఏంటంటే మీకు తెలిసిందే కదా, ఎక్కడైనా సరే కొంచెం రద్దీ ఎక్కువ ఉంటుంది. భగవంతుని మనం చూడాలనుకునేటప్పుడు కొంచెం వెయిట్ చేస్తాం, అందులో ఏదో ఫ్రీగా వెళ్ళాం కదా అనే ఫీలింగ్ కాదు. ఇవన్నీ కూడా ఏంటంటే దిష్టికి పెట్టుకునేవి అనమాట, ఇంటికి ముందు కట్టుకునేవి. ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ మీకు మనం మ్యాక్సిమం చాలా టెంపుల్స్కి వెళ్తూ ఉంటాం, అక్కడ రకాలు మనకి దొరుకుతూ ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే మనం ఇక్కడ డిఫరెంట్, వినాయకుడికి సేమ్ ప్రతిమ, అక్కడ స్వామివారు ఎలా ఉన్నారో లోపల మందిరంలో అలాంటి ప్రతిమలు కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ చూసారు కదా స్వీట్స్ అన్ని మీకు చూపించాను. ఇది గోపురం అవుట్ సైడ్, ఇది రెండో సైడ్ అనమాట. ఫస్ట్ చూసింది వన్ సైడ్, మనం బస్ దిగి వచ్చింది, ఇది రెండో సైడ్, ఇది గోపురం బ్యాక్ సైడ్. ప్రతి చోట కూడాను చెక్కింగ్ ప్రాపర్గా జరుగుతుంది, చాలా బాగా జరుగుతుంది అనమాట. ఎక్కడ కూడా ఏది కూడా ఎవరిని కూడా ఇన్కన్వీనియంట్గా ఉండదు. మీరు వెళ్తారు, లోపలికి వెళ్ళిన తర్వాత బ్యాగులు చెక్కింగ్ అవుతాయి, చెప్పులు బ్యాగులు అన్నీ ఒక దగ్గర పెట్టుకోవడానికి లాకర్ ఉంటుంది, లడ్డు ప్రసాదానికి అన్నిటికి టోకెన్ ఉంటుంది, ప్లస్ తల్లులు పాలు పెట్టడానికి అక్కడ బాక్సెస్ ఉంటాయి. ఇది చూసారు కదా పువ్వులు, మనం దాదర్లో దిగుతాం కదా అక్కడ అనమాట. సో మీరందరూ కూడాను ఇక్కడ కొనుక్కొని తీసుకుని వెళ్తే కొంచెం తక్కువ రేట్లో రీజనబుల్గా దొరుకుతాయి, మీరు కొంచెం ఎక్కువ మంది మాట్లాడుకుని వెళ్తే. చూడండి ఫ్రెండ్స్, మీరు దాదర్ నుంచి ఇక్కడికి ప్రయాణం చేయాలి. So thank you friends, thank you support me.